మా సమస్యలు పట్టించుకోండి బాబోయ్ అంటున్న ములకలూరు గ్రామస్తులు. నర్సరావుపేట మండలం ములకలూరు గ్రామంలో గత ఆరు నెలల నుంచి సైడ్ కాలువ నుంచి వస్తున్న మురుగునీరు రోడ్డు మీదకు, ఇండ్ల ముందుకు మురికి నీరు వచ్చి సమస్యలతో బాధపడుతున్నారు. వాటి వల్ల ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు విష జ్వరాలు వచ్చి బాధపడుతున్నారు. మా సమస్య తగు అధికారులకు, పంచాయతీ వారికి చెప్పినా సరే మా సమస్య ఆరు నెలల నుంచి తీరలేదు. ఇరవై నాలుగు గంటల్లో మా సమస్య తీరకపోతే రోడ్డు మీద బైఠాయిస్తామని గ్రామస్తులు చెబుతున్నారు.
నా పేరు జీసండి, మాది ములకలూరు. ఇక్కడ మాకు నీళ్ళ ఇబ్బంది అయిందండి, నడవటానికి ఇబ్బంది అయింది.
కాలువ పోవట్లేదు.
కాలువల నుంచి పోనీయట్లేదు, పోవట్లేదు నీళ్లు. అందువల్ల మేము ఇప్పుడు ఓట్లు అడిగినప్పుడైనా మేము గుర్తొచ్చేది అది మా బాధ ఇది. అందువల్ల
తుబ్బల్ని కార్యదర్శికి చెప్పాం.
మాది ములకలూరు కోడిపాడు రోడ్లో మా ఇల్లు అన్నమాట. అది నా పేరు సైదాబి. పంచాయతీ సచివాలయంకి చెప్ చెప్పొచ్చాం పోయి కార్యదర్శికి, ఆయన పట్టించుకోవాలా?
ఉమ్.
ఎవరు పెద్ద మనుషులు పట్టించుకోవట్లా.
ఏ సమస్య మీద మీరు వెళ్ళారమ్మా?
కాలువ పని
కాలువ గురించి
ఏమైంది?
పై నుంచి నీళ్లు రావట్లా,
నీళ్లు నీళ్లు నీళ్ళది
ఆ,
పై నుంచి నీళ్లు రా కింద
నీళ్ళదండి
ఆ.
పోనీట్లా.
ఎక్కడి నుంచి రావట్లేదు మీకు?
ఇక్కడ నుంచి రావట్లేదండి.
పోవట్లేదు. పై అది పోవాలా, కింద పోవాలా.
ఆ కొట్టు కాడి నుంచి పై పై పోవట్లేదు కిందకి.
పై వచ్చే నీళ్ళన్నీ మన ఇంటి ముందే ఆగేది.
ఆ.
చిన్నపిల్లలకి జ్వరాలు, జలుబు, దగ్గు, ఆ ఇబ్బంది పడుతున్నాం మేము, చాలా ఇబ్బంది పడుతున్నాం.
పిల్లలు పిల్లలకి జ్వరం వస్తుంది. ఆ దోమలు, చుట్టూ దోమలు.
న్యాయం జరగాల మాకు.
ఇలా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇక్కడ?
ఆరు
ఆరు నెలల
ఆరు నెలల నుంచి
నెలలండి, ఆరు నెలల నుంచి చెప్తాను
బట్టి
ఆ,
ఆరు నెలల నుంచి ఎవరు పట్టించుకోవట్లా.
మొత్తం కార్యదర్శికి మొత్తానికి చెప్పా. ప్రెసిడెంట్ నాకు సంబంధం లేదన్నాడు.
తీస్తా అంటున్నారు, తీవ తీయట్లా వాళ్ళు.
ప్రెసిడెంట్ నాకు సంబంధమే లేదన్నాడు.
మాకు న్యాయం జరగాల.
మరి సంబంధం లేకపోతే ఎట్లా ఏందో
ఆ
ఇప్పుడు దీని తగు అధికారులు ఎవరు మీకు స్పందించలేదు వచ్చి ఆరు నెలల నుంచి.
అసలు? ఎవరు రాలేదండి అసలు, ఎవరు రాలేదు.
చేపిస్తా అంటున్నారు, చేపిట్లా.
ఉమ్.
అది రెండు రోజులు ఆగండి, నాలుగు రోజులు ఆగండి అంటున్నారు.
పట్టించుకోవాలా? ఎంతమంది చెప్పినా.
ఆరు నెలలు గడిపారు.
ఉమ్.
అది సచివాలయానికి ఎన్ని సార్లు పోయొచ్చాం మేము.
అందువల్ల మేము ఇప్పుడు వేసాం, అడ్డం వేసేసాం, అది జరిగింది.
పది మంది సొంతకాలు కూడా చేసి పంపించాం, కాగితం కూడా పట్టించుకోవాలా సచివాలయం వాళ్ళు కూడా. ఆ ఏమోలే, రోడ్డు ఆపకూడదు, రోడ్డు ఆపకూడదు, గవర్నమెంట్ రోడ్డు అని ఆగాం మేము.
ఇది చిన్న సమస్య ఏం లేదు, చిన్న సమస్య ఏంటంటే అది పోతే.
రోడ్డు ఆగకూడదు.
పక్కన పక్కరండి,
గంటలు మా సమస్య తీరకపోతే మళ్ళీ ధర్నా చేస్తాం.
మళ్ళీ రేపేస్తామండి అది.
రేపు.